నా పేరు కొప్పుల శ్రీను. మా నాన్నగారు వీరస్వామి. మా నాన్నగారికి 4 రోజుల నుంచి జ్వరం వస్తూ ఉంటుంటే మా ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్కి చూపించాను. అక్కడ తగ్గకపోయేసరికి మా దగ్గరలో ఉన్న ఖమ్మంలోని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే అక్కడ డాక్టర్ గారు చెక్ చేసి ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్ ఇవి చేసి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారు. అలా చెప్పడం వల్ల ఆ డాక్టర్ గారు నా వల్ల కాదు, ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళండి మంచి హాస్పిటల్కి, అక్కడికి వెళ్తే మనిషి రికవరీ అవుతారని చెప్పడంతో నాకు భయం వేసింది. అప్పుడు మా అన్నయ్య అయినటువంటి నరేష్ గారు సలహా తీసుకోవటం వల్ల ఇక్కడ సన్ రైజ్ హాస్పిటల్లో మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, హాస్పిటల్లో బెటర్ ట్రీట్మెంట్ చేస్తారు, న్యూరో సర్జన్ కూడా బాగున్నారు ప్రదీప్ సారు, అక్కడికి వెళ్ళండి అని చెప్పారు. అతన్ని చెప్పడంతోనే ఇమీడియట్గా నేను సన్ రైజ్ హాస్పిటల్కి వచ్చాను. వచ్చి ఇక్కడ జాయిన్ అవటంతోనే ఇక్కడ ప్రదీప్ సారు ఎమ్మటే ఎమర్జెన్సీగా చెక్ చేసి ఇది చాలా క్రిటికల్ కేసు, చాలా దారుణంగా ఉంది, నేను కూడా ఏమంటారు, నేను కూడా గ్యారంటీ ఇవ్వలేను అనే స్థితిలో ఉన్నారు. అప్పుడు శ్వాస తీసుకోవటం లేదు, కళ్ళు తెరవట్లేదు, మాట కూడా మాట్లాడలేకపోయారు. ఒక 4 రోజులు ఐసీయూలో ఉంచి తర్వాత ట్రీట్మెంట్ ప్రాపర్గా చేసి ఐసీయూలో 4 రోజులు ఉంచిన తర్వాత ఇప్పుడు బెటర్గా వచ్చారు. ఇప్పుడు శ్వాస తీసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, తనంతట తాను ఏదో కొద్దిగా తినగలుగుతున్నారు. ప్రజెంట్ బెటర్గా ఉన్నారు. జాయిన్ అయ్యేటప్పుడు కంటే ఇప్పుడు చాలా మా నాన్నగారు చాలా క్యూర్ అయ్యారు. ప్రదీప్ సార్కి అలాగే నరేష్ అన్నకి చాలా thanks. మా నాన్నగారిని అసలు కోలుకునే స్థితిలో లేని వాడిని ఈరోజు ఈ విధంగా మమ్మల్తో మాట్లాడుతూ ఇంటికి పోయే స్థితికి తీసుకొచ్చారంటే ప్రదీప్ సార్కి చాలా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నర్సులు, వార్డ్ బాయ్స్ చాలా చక్కగా చూసుకున్నారు. Thank you Sunrise Hospital.